సార్ ఇది వచ్చి మీ ఐడి నెంబర్. ఇది ఏది ఏం పేరు వచ్చిందండి మీది?
పెంకి వీరమణి.
వీరమణి గారు. మీ మిస్సెస్ గారి పేరు వచ్చింది.
హ్మ్.
మీ మిస్సెస్ గారి పేరు మీద కింద చూడండి ఒకటి. ఓకే, ఇక్కడ ఒక లెగ్ వెళ్ళింది, ఇంకొకటి ఇంకో లెగ్ వెళ్ళింది చూడండి.
హ్మ్.
ఇక్కడ లైన్ వెళ్ళిపోయిందండి ఒకటి.
హ్మ్. హుహు. అలా చూడాలి దానికి.
చూడండి ఎంతమంది అయ్యారు ఇక్కడికి. ఇక్కడ చూడండి ఎంత, 1 2 3 4 నలుగురు అయ్యారు.
3. హ్మ్.
అంటే ఒక లెగ్ వెళ్తుందన్నమాట. ఇంకొక లెగ్ చేసుకోవడమే.
అలాగే.
ఇందులో రెండే రెండు లెగ్గలు, ఏబి మీద ఇప్పుడు ఏ వెళ్ళిపోతుంది, ఇక్కడ బి మీద ఫోకస్ పెట్టాలి అంతే మీరు.
హ్మ్. అవునండి. సోమలమ్మ, ఉప్పలదేవి.
మనం ఇందులో ఏం లేదు సార్, సింపుల్ మెథడ్. ఈ శ్రీకార్యాల్లో ఏ మీద ఫోకస్ పెట్టి ఏ వెళ్ళిపోతుందో మీకు, ఈ బి మీద ఫోకస్ పెడితే సరిపోద్ది అంతే మీరు.
హ్మ్. అవునండి.
ఓకే, ఇది మనకు అప్లికేషన్. ఇప్పుడు కొత్తగా రిజిస్ట్రేషన్ ఎవరిదైనా చేయాలనుకోండి, మనం ఇలా సబ్మిట్ కొట్టి ఇప్పుడు ఒక అకౌంట్ ఉంది కాబట్టి ఆ అకౌంట్ మనం ఎలా ఫిలప్ చేయాలి.
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా మీ ఫ్రెండ్స్ వచ్చారు, ఇప్పుడు ఏ వెళ్ళిపోతుంది మీకు, ఆ బి ఏబి రెండు చేసుకుంటే వారానికి 40,000 తీసేసుకోవచ్చు ఇందులో.
హ్మ్. హ్మ్.
ఓకేనా? ఇగో ఇప్పుడు అప్లికేషన్ ఫిలప్ చేసేయండి. మన కంపెనీలో పిన్ ఉంటుంది, పిన్ కూడా వేసేసి సబ్మిట్ కొడితే మనకి ఐడి నెంబర్ వెళ్ళిపోద్ది వాళ్ళ సెల్ నెంబర్కి మెసేజ్. ఏ సెల్ నెంబర్ అయితే ఇచ్చే సెల్ నెంబర్.
హ్మ్.
ఓకే అండి. అది మనకి ఏబీ చేసుకుంటే ఇందులో వారానికి 40,000 100 ఎప్పుడైతే మనకి పేరు మ్యాచింగ్ అయినాయో మనకు వారానికి 40,000 తీసుకోవచ్చు.
హ్మ్.
ఓకేనా? ఇదిగోండి డాష్ బోర్డు, ఇక బ్యాక్ వచ్చేయచ్చు. ఈ బ్యాక్ నొక్కామనుకోండి కింద యాప్ మనకి ఇది ఇందులో నొక్కితే ఇక్కడ డాష్ బోర్డుకి వచ్చి ఇక్కడ చూడండి, ఇక్కడ silver junior, silver team you, silver commissions ఇవన్నీ వస్తాయి మనకి ఆల్రెడీ. ఓకేనా? ఆ తర్వాత డాష్ బోర్డుకి వచ్చేసాం అనుకోండి, డాష్ బోర్డులో మీ పేరు, మీ మిస్సెస్ గారి పేరు ఇవన్నీ వస్తాయి, మీ ఈ అడ్రస్ అన్నీ. ఓకే.